సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు కరెక్ట్ గా వన్ వీక్ టైం ఇస్తున్నాం. కరెక్ట్ వన్ వీక్ తర్వాత ఇందిరా పార్క్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మహిళలకు ఇచ్చిన హామీలు, మహిళలకు ఇచ్చిన హామీలు, మహిళలకి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఇంకా కూడా మహిళలకి ఏదైతే పెద్దపీఠం వేస్తానని ఎలక్షన్స్ ముందు మహిళలకి ఏదైతే హామీ ఇచ్చారో ఎనిమిది నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఒక ఉచిత బస్సు తప్పితే మహాలక్ష్మి పథకం కింద ఏదైతే రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తానన్నారో, కొత్త వధువులు ఎవరైతే పెళ్లి చేసుకున్న వాళ్ళకి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఏదైతే ఇస్తా అన్నారో, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి కాలేజ్కి వెళ్లడానికి అనుకూలంగా ప్రతి ఒక్కరికి స్కూటీ ఇస్తానని ఏదైతే చెప్పి హామీలు చెప్పి ఎలక్షన్స్ లో గెలిచారో, అలాగే విద్యార్థి ఐదు లక్షల విద్యార్థి కార్డు అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే పెన్షన్ ని రెండు వేల నుంచి నాలుగు వేలకి చేస్తానని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారో ఇప్పటి వరకు ఈ మహిళలకు సంబంధించిన వేరే హామీల గురించి మాట్లాడలేదు. ఇక్కడ మహిళలకు ఇస్తాన హామీలు ఇంతవరకు కూడా దాని గురించి చర్చ లేదు. దాని ప్రయత్నం కూడా ఇంతవరకు మన రేవంత్ రెడ్డి గారు చేయకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. యాభై శాతం పర్సెంట్ మహిళల ఓట్లని ఈ హామీలు ఇచ్చి ఏదైతే గద్దెనెక్కారో ఆ హామీలు గద్దెనెక్కిన వెంటనే మర్చిపోవడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీ నుంచి మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే హామీలు వారు మహిళల పట్ల ఇచ్చారో, మహిళలకు పెద్దపీఠం వేసి ఇస్తామని చెప్పారో వెంటనే నెరవేర్చాలని. నెరవేర్చని పక్షంలో ఇప్పుడు ఓన్లీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుండి. ఇది ప్రతి అసెంబ్లీలో ప్రతి జిల్లా వారీగా మొత్తం telangana రాష్ట్రం అంతా ఈ రోజు ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు కరెక్ట్ గా వన్ వీక్ టైం ఇస్తున్నాం. ఈ లోపల ఈ హామీలు ఏవైతే నెరవేర్చలేదో కరెక్ట్ వన్ వీక్ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున మహిళలతోని మేము నిరసన దీక్ష చేపట్టబోతున్నాము. దానికి మీరు సిద్ధంగా ఉంటారా లేకపోతే ఈ వెంటనే నెరవేరుస్తానా నెరవేరుస్తారా అనేది మీరు ఇప్పుడు డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన మహిళలకి సంబంధించి ఎన్ని అత్యాచారాలు అన్యాయాలు మహిళల పైన చిన్నపిల్లల పైన జరుగుతుంటే, ఇన్ని జరుగుతుంటుంటే నిన్న నిన్న press meet పెట్టారు రేవంత్ రెడ్డి గారు. నిన్న కనువిప్పు కలిగింది ఆయనకి చిన్నారుల పైన, మహిళల పైన, ఆ యువకులు ఏదైతే గంజాయి మత్తులో చేస్తున్న అన్యాయాలు అరాచకాలకి నిన్న నిన్న మేల్కోవడం జరిగింది. అంటే మేము పెద్ద ఎత్తున సెక్రటేరియట్ ని ముట్టడించేంత వరకు మీకు మహిళల పట్ల పిల్లల పట్ల ఏదైతే అన్యాయాలు అరాచకాలు జరుగుతున్నారో దానిపైన కొంచెం కూడా మీకు అవగాహన లేదని దీని ద్వారా మాకు అర్థమవుతుంది.